అలా ఏం టిఫిన్ చేసిన ఈరోజు?
ఈరోజు ఏం టిఫిన్ లేదు.
ఎందుకు?
ఎందుకంటే ఏం టిఫిన్కి నానబోయలేదు, ప్లస్ జావకు పోద్దాం అనుకున్నా, జావ చేద్దాం అనుకున్నా, పెరుగు లేదు. ఇంకా ఏమంత ఈరోజు ఎందుకో రైస్ వండినా. ఇదిగో.
రైస్ కూడా బాగానే ఉంటుంది, ఏం కాదు, మంచిగా ఉంటుంది.
బాగానే ఉంటుంది కానీ ఈ మధ్య ఎక్కువ రైస్ తింటున్నావు, తినకూడదు అట్లా రైస్.
అవును.
తర్వాత ఇగో.
దొండకాయ కూర.
దొండకాయ కూర చేసిన మంచిగా.
ఫ్రై చేసినట్టుందిగా.
ఇక ఫ్రై అంటే మరీ నూనెలో వేయించినట్టు కాకుండా కొంచెం.
రెండు టమాటాలు వేసిన.
ఛీ, అబ్బే టమాటా ఏనుగా అట్లా టమాటా వేస్తే బాగుంటుంది.
కానీ బాగుంది కర్రీ.
అట్లా టమాటా వేయలే, మనకు పడదుగా టమాటాలు తినలేము.
అదేలే.
ఇంకా పాలు కాబెట్టాలి. ఇంకా ఏడ పని అదే ఉంది. ఇంకా కూర కనుక గుడిచి. మరి నువ్వు రైస్ తింటావా?
తింటా. తింటా.
ఏం గొంతు పోతుంది అని ఈ మధ్య బయట నీళ్ళు తాగుతున్నావు బాగా. బయట నీళ్ళు తాగొద్దని చెప్పినగా ఎక్కువ.
పెట్టేప్పుడు ఒక బాటిల్ నీళ్ళు పోయి ఎలా.
మన ఇంట్లో నీళ్ళు తింటావా? ఏది ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగుతావా అక్కడ రోడ్ల మీద?
తాగనలా.
మరి గొంతు పోతుంది చూసుకోరాదు ఒకసారి గొంతు మంచిగా. నీళ్ళు తాగబాకు అసలు, ఎవరిచ్చినా తాగబాకు. ఫ్రిడ్జ్లో నీళ్ళు అసలు తాగబాకు.
ఓకే.
ఈ కూర సరిపోద్దా మరి? ఇంకేమైనా చేయనా?
ఇప్పుడు వరకు సాయంత్రం చూద్దాం, లేదంటే మళ్ళీ ఇప్పుడు ఎందుకు?
సాయంత్రం కాదు, దొండకాయతో ఏం తింటే కొంచెం పప్పు వండనా? ముద్దపప్పు వండనా?
ఉండు తర్వాత.
ముద్దపప్పు వండనా?
తర్వాత ఉండు.
చూడండి ఫ్రెండ్స్, నేను ఇలా గుడ్ ఫ్రైడే సెలవని సంగతి మా బాబు కానీ ఎవరు చెప్పలేదు నాకు. ఈ క్యారేజ్ టైం అవుతుందని నేను ఫాస్ట్గా అన్నం కూర చేసిన. ఇప్పుడు ఇవాళ గుడ్ ఫ్రైడే, ఇలా లేదని మా బాబు ఇప్పుడు చెబుతున్నా నాకు. వాడు చెప్పాలిగా, వాళ్ళు చెప్పాలి చూడు రోజు ఇంతేనా.
వాడు పెద్ద ముదురు.
ముదురంటే చెప్పాలి కదా. ఈ టెన్షన్ ఏంది మళ్ళీ అన్నం లేదు, కూర లేదు, క్యారేజ్ అని క్యారేజీలు కూడా తీసిన. ఇలా చేస్తారు, ఇట్లుంటుంది మా జీవితం స్పీడ్గా. లేకపోతే హాయిగా కొంచెం చపాతి పిండి ఉంది, ఆ చపాతి పిండి అన్నా నేను కొంచెం ఉంది మంచిగా అదే చేసుకుందుగా. మళ్ళీ క్యారేజ్కి అందాలి కదా అని నేను ఇట్లా చేసిన. ఇప్పుడు గుడ్ ఫ్రైడే అని చెబుతుండు, నాకేం చేయాలి? మనకేమో అందులో స్కూల్కి పోయే వాళ్ళకి గుర్తుంటుంది ఈ గుడ్ ఫ్రైడే, మనకేం తెలియదు కదా.
అవును.
ఇలా ఇట్లా ఇది దొండకాయ కర్రీ అండి.
సూపరు.
సూపర్. మా వారికి ఏమి ఇష్టం? దొండకాయలు, కాకరకాయ.
కాకరకాయ, బెండకాయ.
కాకరకాయ కూడా ఉంది, మర్చిపోయినా.
బెండకాయ.
కాకరకాయ, దొండకాయ, చిక్కుడుకాయ, బెండకాయ కాదు నీకు చిక్కుడుకాయ నీ ఫేవరెట్. ఇలా మా వారు పాపం నాన్ వెజ్ మీద ఎక్కువ ఉండదు. నాన్ వెజ్ మీద, చేపల మీద, మటన్ మీద తక్కువ ఉంటుంది. అసలు పాపం తిండు చాలా తక్కువ, ఎప్పుడో ఒక పూట. తనకి ఎలాంటి డ్రింక్ అలవాట్లు కానీ, థమ్స్అప్ కానీ, థమ్స్అప్ కూడా పడదు మళ్ళీ మాకు.
తాగను.
అవి పడవు. ఒకవేళ ఎప్పుడైనా ఎవరైనా పోసినా కొంచెం తాగుదామన్నా కూడా పడవు అవి. అది కూడా మా ఇద్దరికి పడవు. ఇంకా డ్రింక్ అలవాటు అయితే పాపం అసలు లేదు, కళ్ళు కూడా తాగడు. ఇంకా మా లాగానే చిన్న పిల్లగాడిలాగానే మా చుట్టే తిరుగుకుంటా ఇంక ఇలానే మేము ఈ కూరగాయలు ఇవి తినుకుంటా ఇట్లనే ఉంటాం. కానీ ఎక్కువ ఏంటంటే సాధు ఏమంటారు, సాధు జంతువులు ఆయన ఏమంటారు?
అంతే. కాదు, సాధు జంతువే.
అట్లా అట్లా ఉండాలని మా కోరిక. కానీ చూద్దాం, భగవంతుడు ఎట్లా నడిపిస్తాడో చూద్దాం. బాయ్, సపోర్ట్ చేయాలి ప్లీజ్. వీడు మరి కాలేజ్.